అనగనగా ఒక దట్టమైన అడవిలో కోతులు, జింకలు, ఆవులు, మేకలు, కుందేళ్లు, ఎలుగుబంట్లు ఇలా రకరకాల జంతువులు ఆనందముగా జీవిస్తూ ఉండేవి. ఒకసారి చిన్ని కుందేలు ముళ్ల పొదల్లా చిక్కుకుంటుంది. బయటికి రావడానికి చాలా ప్రయత్నిస్తుంది. దాని కాలికి ముళ్ళు గుచ్చడం వల్ల బయటికి రాలేకపోతుంది. అలా భయంతో స్పృహ కోల్పోతుంది.
అటుగా వెళుతున్న కోతి చిన్ని కుందేలును చూసి పొదల్లోంచి బయటికి తీసి కుందేలును వాళ్ల ఇంట్లో పడుకోపెడుతుంది. ఎలుగుబంటి చిన్ని కుందేలుకు గుచ్చుకున్న ముల్లులని తీస్తుంది. మేక కొండమీదికి వెళ్ళి గాయాలు తగ్గించే మూలికలు తీసుకువచ్చి చిన్ని కుందేలుకు రాయమని ఎలుగుబంటికి ఇస్తుంది. ఆవు తన పాలు తాగితే చిన్ని కుందేలు ఇంకా బలంగా తయారవుతుంది అని పాలు ఇస్తుంది. ఇలా అన్ని జంతువుల సహాయం వల్ల చిన్ని కుందేలు కొన్ని రోజుల్లోనే కోలుకుంటుంది. చిన్ని కుందేలు మంచిగా అవ్వడం చూసి అన్ని జంతువులు సంతోషపడతాయి. వేరే అడవి నుంచి వచ్చిన గుంటనక్క ఆ జంతువుల సమూహాన్ని చూసి, అబ్బా, ఇక్కడ జంతువులన్నీ ఉన్నాయి. మా సింహం రాజాకి చెబితే నన్ను తన మంత్రిగా చేసుకుంటాడు అని అనుకోని చాలా ఆనందముతో వెళ్ళి సింహానికి చెబుతుంది నక్క. సింహం ఆ జంతువులు ఉన్న అడవిలోకి వెళ్ళి గట్టిగా గర్జిస్తుంది. జంతువులన్నీ ఒక్కసారిగా భయపడతాయి. కాని ఎలాగైనా తన తోటి జంతువుల్ని కాపాడుకోవాలి అన్న ఆలోచనతో ఎలుగుబంటి సింహంతో, అయ్యో సింహ మహారాజా, మీకు మా జంతువుల యొక్క గొప్పతనం తెలియదా? మీరు చాలా తెలివైనవారనుకున్నా అని అంటుంది ఎలుగుబంటి. దానికి సింహం ఆలోచనలో పడుతుంది. అప్పుడు వెంటనే ఎలుగుబంటి ఇలా అంటుంది, మీరు గమనించలేదా మా అడవిలో ఒక్క మృగం కూడా లేదు అని? మేము వింత జంతువులం. ఈ అడవి కూడా మేము సృష్టించుకుందే. ఈ అడవిలో మమ్మల్ని తినడానికి వచ్చిన ఏ మృగమైనా ఇక్కడే చనిపోతుంది అని ఎలుగుబంటి అనడంతో సింహం ఒక్కసారిగా పరుగందుకుని తన గుహలోకి వెళ్లి నక్కమీద కోపంతో ఉంటుంది.
నక్క వెళ్లగానే కోపంగా చూస్తుంది సింహం. అయ్యో మహారాజా, మీరు ఆ జంతువుల మాటలు వినలేదా? ఆ అడవిలో తింటే చనిపోతాం కాని మన అడవిలో తింటే చనిపోము కదా అనడంతో సింహం మళ్ళీ నక్కని నమ్ముతుంది. మరి ఆ జంతువులు ఇక్కడికి ఎలా వస్తాయి అని అడుగుతుంది సింహం. నేను నా తెలివితో వచ్చేలా చేస్తా మహారాజా అని అంటుంది నక్క.
కొన్ని రోజులు గడిచాక నక్క ఎలుగుబంటి దగ్గరికి వెళ్ళి ఏడుస్తూ, మా సింహం మహారాజాకి మీ మాటల వల్ల భయం వేసి ఏ జంతువునీ తినకపోవటం వల్ల బలహీనుడయ్యాడు. మీరే వచ్చి వైద్యం చేసి మా సింహం మహారాజని కాపాడాలి అంటూ వేడుకుంటుంది గుంటనక్క. ఎలుగుబంటి నక్క మాటలు నమ్మి సింహానికి వైద్యం చేయడానికి నక్కతో కలిసి వెళ్తుంది.
సింహం గుహ దగ్గరికి వెడుతుండగానే తాజా ఎముకలు ఎలుగుబంటికి కనిపిస్తాయి. వాటిని చూసి సింహం నక్క కలిసి నాటకం ఆడుతున్నాయి అని అర్థమవుతుంది ఎలుగుబంటికి. గుహ దగ్గరికి వెళ్ళగానే సింహం గురక శబ్దం వింటాయి. సింహం నిద్రిస్తున్నట్టు ఉంది. తాను లేచేవరకి నేను ఈ మూలికలతో పసరు తయారు చేస్తా అని అంటుంది ఎలుగుబంటి నక్కతో. అప్పుడు నక్క, నువ్వు బయట ఉంటే వేరే మృగాలు వచ్చి తింటాయి. ఇదిగో ఈ గుహలో ఉండి చేసుకో, నేను గుహద్వారం మూస్తా అని చెప్తుంది. ఎలుగుబంటి గుహలోకి వెడుతుంది. ఇక ఎలుగుబంటి ఎటూ వెళ్ళదనుకొని నక్క కూడా నిద్రలోకి జారుకుంటుంది. నక్క పడుకోవడం చూసి ఎలుగుబంటి పారిపోతుంది. సింహం లేచి పడుకున్న నక్కని లేపి, ఏది, ఆ అడవి నుండి ఏ జంతువును తీసుకొచ్చావ్ అని అడుగుతుంది సింహం. దానికి నక్క చాలా గర్వముగా, ఎలుగుబంటిని తీసుకొచ్చాం మహారాజా అని చెప్పి గుహద్వారం తీసి చూసేసరికి ఎలుగుబంటి లేకపోవడంతో సింహం చంపేస్తుందని గ్రహించి నక్క సింహంతో, మహారాజా, ఎలుగుబంటి గుహలోనే ఉంది. కాని ఇది వింత జంతువు కదా, దీన్ని రాత్రి మాత్రమే తినాలి. పగలు తింటే మాయమవుతుంది మహారాజా అని చెప్తుంది గుంటనక్క. అంతే, అప్పుడే చెట్టుమీద నుండి కోతి సింహంతో, ఆ నక్క మీరు మా ఎలుగుబంటిని తిని చనిపోతే తానే రాజు అవ్వాలి అనుకుంటుంది. మా ఎలుగుబంటి మీరే రాజుగా ఉండాలి అని పారిపోయింది మహారాజా. కావాలంటే ఆ గుహలో చూడండి, మా ఎలుగుబంటి అందులో లేదు అని చెప్తుంది కోతి. మాటలు విన్న సింహం గుహద్వారం తీసి చూసేసరికి ఎలుగుబంటి లేకపోవడంతో నక్క వెంబడి పడుతుంది. ఇలాంటి మరెన్నో అందమైన కథల కోసం సబ్స్క్రైబ్ చేయండి Pinny Stories.